మిత్రులారా నమస్తే. ఇవాళ మహాకవి శ్రీ శేషప్ప కవి గారి నరసింహ శతకము నుండి అద్భుతమైనటువంటి ఒక పద్యాన్ని ఆలపించుకోబోతున్నాం. సాధారణంగా మనిషి భక్తి మార్గంలో నడవాలన్నా, ఆధ్యాత్మిక సాధన చెయ్యాలన్నా, భగవద్గీత, రామాయణ, భారత, భాగవతాలని పారాయణ చేయాలన్నా, ఆధ్యాత్మిక ప్రవచనాలు వినాలన్నా కూడా ఈ యవ్వనం ఈ సమయం కాదు, అది వార్ధక్యంలో, వృద్ధాప్యంలో ఖాళీగా ఉన్నప్పుడు చేయాల్సింది అనుకుంటారు. అయితే వృద్ధాప్యం అనేది మన కళ్ళు కనిపించక, చెవులు వినిపించక, పళ్ళు ఊడిపోయి, మానసిక స్థితి సరిగ్గా లేక, రకరకాల అనారోగ్యాలతో నిజంగా మనం భగవంతుణ్ణి స్మరించే స్థితిలో ఉంటామో ఉండమో తెలియదు. ఇంకొకటి, మరణం అనేది వృద్ధాప్యం తర్వాతనే వస్తుంది. మనకు నిజంగానే ఆ అన్ని సంవత్సరాల ఆయుష్ ఉందని చెప్పడం మన వల్ల కాదు. ఏ క్షణం మృత్యువు మనల్ని కబలిస్తుందో మనకు తెలియదు. కాబట్టి ఈ క్షణం నుంచే భగవంతుణ్ణి స్మరించు అంటున్నాడు శేషప్ప కవి. మరి ఆ పద్యాన్ని ఆలకించండి మిత్రులారా. బతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని మరణకాలమునందు మరతునేమో, ఆ వేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నా జిహ్వతో నిన్ను నారాయణాయంచు బిలుతునో, శ్రమచేత పిలువలేనో, నాటికిప్పుడే చేసెద నామ భజన తలచెదను చేరి వినవయ్య ధైర్యముగను. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. బతికినన్నాళ్ళు నీ భజన తప్పను గాని, బ్రతికినంతకాలం నిన్ను స్మరిస్తూనే ఉంటా, మరణకాలమునందు మరతునేమో, ఒకవేళ ఆ మరణించే సమయంలో నాకేమైనా మరపొస్తుందేమో, ఆ వేళ యమదూతల ఆగ్రహంబున వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు ఆ యమభటులు వచ్చి నా ప్రాణాలు తీసుకెళ్ళేటప్పుడు కఫవాత పైత్యముల్ కప్పగా భ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచూ. ఆయుర్వేదం ప్రకారం కఫదోషం, వాతదోషం, పిత్తదోషం, ఈ దోషాల వల్ల కఫదోషం అనేది ఈ కంఠంలో శ్లేష్మం ఏర్పడి శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే వాతదోషంతో కీళ్ళనొప్పులు ఏర్పడతాయి. అలాగే ఈ పిత్తదోషంతో ఈ జీర్ణ స్రవాలు, జీర్ణ రసాలకు సంబంధించిన ఇబ్బందులు ఏర్పడతాయి. ఇలాంటి సమస్యలతో భ్రమ చేత, మానసికమైనటువంటి ఇబ్బంది చేత కంపముద్భవమంది శరీరంలో ఒక రకమైన వణుకు ఏర్పడుతుంది వార్ధక్యంలో. అలాంటి స్థితిలో నా జిహ్వతో నారాయణాయంచు పిలుతునో శ్రమ చేత పిలువలేనో, అప్పుడు నేను నిన్ను స్మరిస్తాను, పిలవడానికి నా వల్ల అవుతుందో లేదో. నాటికిప్పుడే చేసెద నామ భజన, అందుకని ఇప్పుడే చేస్తాను నీ నామ భజన. తలచెదను చేరి నిన్ను స్మరిస్తాను. వినవయ్య ధైర్యముగను, మరి నా స్మరణను నా ప్రార్థనను తప్పకుండా విను తండ్రి. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర అంటూ ఉన్నాడు. అయితే ఇలాంటి భక్తికి సంబంధించినటువంటి ఈ పద్యం శేషప్ప కవి గారు పద్దెనిమిదవ శతాబ్దంలో చెప్తే, అంతకు మునుపే ఇలాంటి భావంతో మనకి పదిహేడవ శతాబ్దంలోనే కంచర్ల గోపన్న శ్రీరామదాసు గారు దాశరథీ శతకంలో చెప్పారు. ఒకసారి ఆ పద్యాన్ని కూడా గుర్తు చేసుకుందాం. ముప్పున కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ, రోగముల్ గొప్పరమైన చో కఫము కుత్తుక నిండిన వేళ, బాంధవుల్ గప్పిన వేళ, మీ స్మరణ కల్గునో కల్గదో, నాటికిప్పుడే తప్పక జేతు నీ భజన దాశరథి కరుణాపయోనిధి. ముప్పున వృద్ధాప్యంలో, ముసలితనంలో కాలకింకరులు ముంగిట నిల్చిన వేళ, యమభటులొచ్చి ఇంటి ముందర నిలబడినప్పుడు రోగముల్ గొప్పరమైనచో, రోగములు కొప్పరమైనచో అంటే రోగాలు విజృంభించిన సమయంలో, అతిశయించినప్పుడు వ్యాధులు, కఫము కుత్తుక నిండిన వేళ, శ్లేష్మము గొంతులో మనకి మాట రాకుండా శ్వాసని గరగరమని శబ్దం చేస్తూ ఆ ఇబ్బంది కలిగేటప్పుడు, బాంధవుల్ కప్పిన వేళ, ఈ పిల్లలు, భార్య వీళ్ళందరూ కూడా, భర్త ఎవరైనా సరే ఆ వ్యక్తికి సంబంధించిన చుట్టుపక్కల వాళ్ళంతా కూడా ఎప్పుడైతే ఆ గరగర శబ్దము ఈ ఇదంతా గమనించి ఇంకా మృత్యు ఆసన్నమైందని అంత చుట్టూ చేరతారు. బంధువులు కప్పిన వేళ అంతా చుట్టూ అడ్డుగా నిలబడినప్పుడు మీ స్మరణ కల్గునో కల్గదో, అలాంటి పరిస్థితుల్లో నీ నామస్మరణ, నీ ధ్యానం నాకు కలుగుతుందో లేదో, నాటికిప్పుడే తప్పక చేతు నీ భజన. అందుకే ఈ రోజు నుంచే నీ భజన చేస్తాను దాశరథీ కరుణాపయోనిధి అంటూ ఆ శ్రీరామచంద్రుని ప్రార్థిస్తూ ఉన్నాడు. అలాగే మరి ఇంతకంటే వీరికంటే ముందు ఎనిమిదవ శతాబ్దంలో పన్నిద్దరు ఆళ్వార్లు అంటాం. అంటే పన్నెండు మంది ఆళ్వార్లు. మనకు ఆండాళ్ళు తల్లి అందులో ఒకే ఒక్క మహిళా ఆళ్వార్, మిగిలిన పదకొండు మంది పురుష ఆళ్వార్లు. వాళ్ళు నాలాయిరం అనే దివ్య ప్రబంధాన్ని రచించినటువంటి వాళ్ళు, గొప్ప వైష్ణవ భక్తులు. అలాంటి వాళ్ళలో ఏడవ వాడు కులశేఖర ఆళ్వార్. ఈయన మనకి తమిళనాడులో చోళరాజ్యం, పాండ్యరాజ్యం, చేరరాజ్యం అని ఈ రాజ్యాలు ఉన్నాయి. ఆ చేరరాజ్యానికి సంబంధించిన గొప్ప రాజు కులశేఖరుడు. అయితే ఆయన విష్ణుభక్తి చేత కొడుకు రాజ్యం ఇచ్చి సన్యాసం తీసుకొని ఆళ్వార్ అవుతాడు, కులశేఖర ఆళ్వార్. ఈయన ఈయన కూడా ఆ దివ్య ప్రబంధంలో శ్లోకాలు రచించాడు. అంతేకాకుండా ముకుందమాలా స్తోత్రం అని సంస్కృతంలో ఒక నలభై శ్లోకాల స్తోత్రం రచించాడు. ఈయన ఎంత గొప్ప విష్ణు భక్తుడంటే ఆ వెంకటేశ్వర స్వామిని, స్వామి నీ గర్భగుడిలో ద్వారం దగ్గర గడప వలె ఉండి భక్తుల కాళ్లతో నన్ను తొక్కుతూ గడపవలే అలాంటి గడపగా ఉండి నీ యొక్క పగడం లాంటి పెదవిని చూస్తూ స్మరించేటటువంటి వరాన్ని ప్రసాదించమంటే వెంకటేశ్వరుడు అనుగ్రహిస్తాడు. అందుకే మనం తిరుమలలో గర్భగుడి ద్వారం వద్ద ఆ గడపను మనం ఏమంటాము అంటే కులశేఖరపడి అంటాం. గర్భగుడి ద్వారానికి ఉన్న గడప. అంత గొప్ప భక్తుడు కులశేఖర ఆళ్వార్. ఆయన సంస్కృతంలో ముకుందమాల స్తోత్రంలో చెప్పినటువంటి శ్లోకం, కృష్ణా త్వదీయ పద పంకజ పంజరాంతమద్వైతమే విశతు మానస రాజహంస ప్రాణప్రయాణ సమయే కఫవాత పిత్తైః కంఠావరోదన విధౌ స్మరణం కుతస్తే క్రిష్ణ, త్వదీయ పదపంకజ పంజరాంతమద్వైతమే విశతు మానస రాజహంస. నా మనస్సనే రాజహంస నీ పాద పద్మాలు అనేటటువంటి పంజరంలో ఈ క్షణమే చిక్కుకునేటటువంటి, అంటే ఆ పాద పద్మాల్ని ధ్యానించేటట్టు, ఆ ధ్యానంలో మునిగేటట్టు నాకు అవకాశం ఇవ్వు తండ్రి. ఎందుకంటే ప్రాణప్రయాణ సమయే, అంత్యకాలంలో కఫవాత పిత్తై కంఠావరోధన విధవు, ఈ కఫవాత పైత్య దోషాల వల్ల కంఠ అవరోధనం ఏర్పడి నేను ఎలా నిన్ను స్మరించగలను? నిన్ను నేను భజించేటటువంటి శక్తి నాకు అప్పుడు ఉండదు. కాబట్టి ఇప్పుడే నీ పాదపద్మాల్ని ఎలా అయితే హంస ఆ తామరతూడులతో తన పొడవైనటువంటి ముక్కుతో ఆ పొడుస్తూ క్రీడిస్తూ ఆనందిస్తుందో, అలా నీ పాదపద్మాలనే పంజరంలో నా మానహ మానసహంసను చేరేటట్టు అనుమతి నువ్వు తండ్రి అంటూ ప్రార్థిస్తున్నాడు. కాబట్టి మిత్రులారా, భక్తికి వయసుతోనూ వార్ధక్యంతోనూ సంబంధం లేదు. మనం ఇప్పటి నుంచే ఆ పరమేశ్వరుని ధ్యానంలో జీవిస్తూ మన జీవితాన్ని సార్థకం చేసుకుందాం. శుభం భూయాత్. స్వస్తి.